పదో పీఠమైన పురుహూతిక అమ్మవారి మూలాలయం ఇది. ఒకప్పుడు ఈ దేశంలోనే చాలా ప్రధానమైనటువంటి ఆలయాన్ని ఇలా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా, భూకంపం, ఉప్పెన, సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆలయం దెబ్బతిందో తెలియదు. కానీ చాలా కాలం భూస్థాపితం అయిపోయి భూమిలోనే ఉండిపోయారు. అసలు విగ్రహం ఆవడం అంటే వెండి తాపడం చేయించారు. బేసికల్గా చెక్క అంటే ఐదు వందల ఏళ్ల క్రితం భూస్థాపితం అయిపోయింది అంటే అంతకుముందు ఎప్పటిది పురాతనత్వం అంటే ఐదు వందల ఏళ్ళు కదా కాదు కదా, కొన్ని వేల సంవత్సరాల పరంపర మనది. ఏదైనా ఆలయం యొక్క కాల నిర్ధారణ చేయాలి అంటే మూడు ప్రమాణాలు తీసుకుంటాం మనం. ఒకటి చారిత్రక ఆధారాలు, రెండు పౌరాణిక నేపథ్యం, మూడు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్. పౌరాణిక నేపథ్యం చూసుకుంటే ఏ యుగంలోనైనా పార్వతీ పరమేశ్వరులనే ఆది దంపతులుగా చెప్పడం జరిగింది. కానీ ఈ శక్తిపీఠాలు ఆ పార్వతీదేవి కంటే కూడా ముందు సతీదేవి కాలం నాటిది. కృతయుగంలో కూడా పార్వతీ పరమేశ్వరులనే అన్నారు. అంతకంటే ముందు సతీదేవి కాలం అంటే కృతయుగ ఆరంభంలో ఏర్పడ్డ పీఠాలు మీ ద్వారా తెలియపరిచేది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో అయితేనే, కొంతమంది ప్రవచనకర్తలు అయితేనే పార్వతీదేవి శరీర భాగాలు అని పెడుతున్నారు. తప్పు. సతీదేవి అంటే సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు ఈ పద్దెనిమిది పీఠాలు కూడా. అలాగే చారిత్రక నేపథ్యం ప్రకారం క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్ది అంటే దరిదాపు మూడు వేల సంవత్సరాల క్రితం పిష్టపురము అనేటట్టు చరిత్ర ఉంది మనకి. తర్వాత పీఠపురము, పీఠికాపురము, పిఠాపురంగా రూపాంతరాలు చెంది ఈ నాలుగు పేర్లు కూడా ఈ అమ్మవారి భాగాన్ని బట్టి, పీఠ భాగాన్ని బట్టి వచ్చినవే. అలాగే ఏడెనిమిది వందల ఏళ్ల క్రితం, ఇంకా చెప్పాలంటే బయట మతస్థులు దండయాత్రలకు ముందు భారతదేశంలో చెక్క విగ్రహాలే ఎక్కువ ఉండేవి రాతి విగ్రహాల కంటే కూడా. ఆ దండయాత్రల వల్ల బలంగా ఉండాలని రాతి విగ్రహాలకి మారారు. ఓ స్థపతి గారు అంటే ఒక బ్రహ్మంగారు అనుకోండి, విశ్వబ్రహ్మలో నిర్మాణకర్తన స్థపతులు అనేవారు అడవుల్లోకి వెళ్తే ఐదారేళ్లు తిరిగితే గానీ ఒక చెట్టు దొరికేది కాదు. ఒక ధ్వజస్తంభం చెయ్యాలన్నా, ఒక విగ్రహం చెయ్యాలన్నా ఆ శాస్త్రబద్ధమైన వృక్షాన్ని అన్వేషించి చెట్టు కొట్టకుండా జీవత్వం ఉన్న చెట్టు నుంచి తయారు చేసేవారు. ఆ రకంగా చూసినా ప్రాచీనమైంది. అలాంటి ఆలయం మరి ఏదైనా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా, భూకంపం, ఉప్పెన, సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అయిందో తెలియదు. కానీ ఆలయం భూస్థాపితం అయిపోయి చాలా సంవత్సరాల భూమిలో ఉన్న తర్వాత సుమారు ఒక రెండు వందల ఏళ్ల క్రితం తీసి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఎందుకో నిర్మాణం చేపట్టలేకపోయారు. శక్తిపీఠం అనేసరికి ఏదో భయం, ఎలా కట్టాలి, ఏ వస్తువు కట్టాలి, ఏ ఆగమ ప్రకారం పూజ చేయాలి, ఆవిడ ఒక్కడే పెట్టాలా, పరమేశ్వరుని పెట్టాలా, పెడితే ఆయన్నే పేరుతో పెట్టాలా, పడమట ముఖంగా ఉంది ఇలా ఉంచాలా, తూర్పు ముఖానికి మార్చాలా. అన్నిటికంటే ప్రధాన సందేహం ఈ పీఠ భాగం అన్నది కూడా బయటికి కనిపించిన భాగం అందుకు కట్టచ్చా కట్టకూడదా, ఆవిడే భూమిలోకి వెళ్ళిపోయిందా, ఇలాంటి సందేహాలు భయాల మధ్య నిర్మాణ ప్రక్రియ జరగలేదు. అల్టిమేట్గా ఆవిడ సంకల్పం లేదేమో. ఆలయం చిన్నదైనా పెద్దదైనా మహామహిమాన్వితమైనటువంటి పద్దెనిమిది పీఠాలలో సంఖ్యాపరంగా మధ్యది, శరీర భాగాలలో మధ్యది, ఈ జియోలాజికల్ ఆర్డర్ ప్రకారం మధ్యది, అంత విశిష్టమైనటువంటి పిఠాపురం పాత బస్టాండ్ శిష్టకరణాల వీధిలో ఉన్నటువంటి పురుహూతిక అమ్మవారి మూలాలయం ఆ విశిష్ట విశిష్టత గల ప్రధాన ఆలయం.